కురుక్షేత్ర యుద్ధం మొదలవబోతున్న క్షణంలో పాండవుల శిబిరంలో ఒక భయంకరమైన నిజం బయటపడింది. విజయం కోసం కాళీమాతకి మానవ బలి కావాలని తెలుసుకున్నారు. కానీ ఆ బలిని ఎవరిస్తారు? అందరూ ఒకరినొకరు చూసుకుంటుండగా ఒక వీరుడు ముందుకొచ్చాడు. అతనెవరో కాదు, అర్జునుడి కుమారుడైన ఇరావణుడు. నా ప్రాణాలు పాండవుల విజయానికి త్యాగం చేస్తా అని తన తల వంచి బలి ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. చివరి నిమిషంలో కాళీమాత అతనికి ఒక వరం ఇచ్చింది, మరణానికి ముందు ఒకరోజు పతివ్రతతో గడపాలి అని. అప్పుడు ఒక అద్భుతం జరిగింది. శ్రీకృష్ణుడు మోహిని రూపంలో అతని భార్య అయ్యాడు. ఆ ఒక్కరోజు ఇరావన్ తన జీవితంలో పవిత్రమైన క్షణాలను పొందాడు. తర్వాత అతని శిరచ్ఛేదనం జరిగింది. కానీ అతని తల మాత్రం మాయాశక్తితో యుద్ధరంగాన్ని చూస్తూనే ఉంది. అతని త్యాగం లేకుండా పాండవుల విజయం అసాధ్యం. ఈ స్టోరీ చాలా తక్కువ మందికే తెలుసుంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.